ఏం పేరు మీ పేరు?
నా పేరు గణేష్.
గణేష్. ఎక్కడి నుంచి వచ్చారు గణేష్ గారు?
నేను కొండాపూర్ నుంచి.
కొండాపూర్ నుంచా?
నా స్వగ్రామం ఒరిస్సా దగ్గర, అంటే ఒరిస్సాదే పలాస
ఒరిస్సా, పలాస. ఇక్కడికి వచ్చి బిజినెస్ పెట్టుకున్నారా?
పెట్టుకున్నా. ఫ్యామిలీ అంతా కష్టపడి చేస్తున్నాను.
ఓకే, చేయాల్సిందే. క్లాస్ ఎలా ఉంది?
క్లాస్ చాలా అద్భుతంగా ఉంది. అంటే నేను సంప్రదించింది ఇద్దరు గురువు గురుగారినే, కానీ మీ అంతా చెప్పేవాళ్ళు ఇంకెవరు లేరు.
అవునా, thank you thank you thank you so much. ఆశీర్వాదం ఎప్పుడు నీకు ఉంటుంది. అంటే మీరు చాలా చోట్ల వెళ్ళారు.
అంటే ఇద్దరు దగ్గర అంటే ఒక అనంతకృష్ణరావు దగ్గరికి వెళ్ళాను. నెక్స్ట్ అన్వర్ సార్ క్లాస్ ఆన్లైన్లో విన్నాను. డైరెక్ట్గా మీతోనే కలవడం. కానీ ఇలాంటి క్లాస్ చెప్పడం అంటే నా జీవితంలో ఎదుగుదలకే అనిపిస్తుంది నాకు.
Yes, thank you thank you మిత్రమా.
అంతే. ఎంత గురు
డైరెక్ట్గా కనెక్ట్ అవ్వడం, మాట్లాడటం, దగ్గర కూర్చోబెట్టి మాట్లాడటం. Thank you. ఎప్పుడు నా ఆశీర్వాదం మీకు ఉంటుంది. నా సంకల్పం చాలా గట్టిది. కొన్ని వేల లక్షల కోట్ల మందికి జీవితాన్ని ఇవ్వాలి, గొప్ప కొత్త ప్రపంచం సృష్టించాలని నా తపన. దానికోసమే నేను ప్రయాణం చేస్తున్నాను. మీకు నా ఆశీర్వాదం ఎప్పుడు ఉంటుంది. మీ బిజినెస్ ఏం చేయాలి ఏందని నేను అన్ని చెప్తా ఉంటాను, సరేనా? Thank you.
Dilsukh Nagar క్లాస్కి వచ్చాను ఫస్ట్ టైం, మీకు దగ్గరికి వచ్చాను. అక్కడ చాలా డల్గా ఉన్నాం, కానీ ఇప్పుడు నాకు ధైర్యం వచ్చింది.
అప్పుడు చాలా భయపడు.
ఇంత అనర్గళంగా నేను మాట్లాడడం అంటే ఫస్ట్ టైం అది.
ఎస్,
ఎందుకంటే నేను రిపోర్టర్ సెక్షన్గా ఉండి అనర్గళంగా మాట్లాడాలి, కానీ ముందు మాట్లాడక చాలా డల్గా ఉన్నాను. ఇప్పుడు వచ్చి ఇంకా అనర్గళంగా మాట్లాడి ముందుకి ఇంకా కాన్ఫిడెన్స్ చాలా పెరిగింది.
సూపర్, కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగింది. ఎస్ ఎస్,
ఇంకా నేను మీరు ఎలాగా కనెక్ట్ చేసినప్పుడు ధ్యానంలో నాకు ఒక శివలింగం దగ్గర జ్యోతి ప్రజ్వలించినట్టు చాలా అద్భుతంగా కనిపించింది.
బా, వెరీ సూపర్ కదా. జ్యోతి కనిపించింది ఇప్పుడు కనెక్ట్ చేసిన తర్వాత.
జ్యోతి కని
ఇంకా
జ్యోతి కనిపించింది అంటే శివుడు నా ఇక్కడే తాండవం ఆడినట్టు ఇప్పుడు కూడా కళ్ళు మూసుకుంటే అదే కనిపిస్తుంది.
సూపర్ అయ్యా, సూపర్. చాలా చాలా గొప్ప విషయం ఇది.
నేను ఎందుకంటే
అది ముఖంలోనే కనిపిస్తుంది ఇప్పుడు కదా. ఏదో సాధించాను, ఏదో సక్సెస్ అయ్యాను. ఆ గ్లోబ్ చూడు, ఇంతకుముందు క్లాస్కి వచ్చి చెప్తే డల్లుగా ఉండే తెలుసా. కానీ ఇది రెండోసారి ఆయన రావటం నా దగ్గరికి. వాళ్ళు చూడు ఇంత కాన్ఫిడెన్స్గా, ఒక విలేకరు ఆయన, రిపోర్టర్ ఆయన, మామూలు వ్యక్తి కాదు.
నేను నేను
అయినా కానీ ఆ రోజు పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు ఇంత గొప్పగా ఆనందంగా చెప్పగలుగుతున్నాడంటే ఆ విశ్వం ఇచ్చిన సంకేతాలు మనం చెప్పే క్లాస్ చాలా బాగుంది.
నెక్స్ట్ శివానుగ్రహం కూడా చాలా నా పైన ఉన్నది. ఎందుకంటే అది మీ ద్వారా. పొద్దున్న నాలుగు గంటలు లేచి శివుని మొక్కే నేను ధ్యానం చేస్తాను.
Thank you thank you మిత్రమా.
ఎందుకంటే శివుని మీరు ఎప్పుడు చెప్పారో అప్పటి నుంచే నేను శివుడినే ధ్యానం చేస్తాను. వేరే దేవుడిని అంటే
అంటే నేను శివధ్యానం చేసి ఉన్నాను కనుక దేవుళ్ళు ఉన్నారు, దేవుళ్ళు లేరని ఎప్పుడు అనవద్దు. ఆ సనాతన ధర్మం నుంచి దేవతలు అందరూ ఉన్నారు కాబట్టి సృష్టి ఇట్లా ఉంది. లా ఆఫ్ అట్రాక్షన్ ఉంది, అన్నీ ఉన్నాయి. కాకపోతే మనకు అనుసరించి సరిగ్గా అర్థమయ్యేలా చెప్పలేక మనకు అర్థం కాక అలా ఉన్నాం. కానీ అందరినీ గౌరవించాలి, మనం అన్నీ చేసుకోవచ్చు. లా ఆఫ్ చాలా మంది అంటుంటారు లా ఆఫ్ అట్రాక్షన్ తీసుకుంటే దేవుళ్ళు, అది కాదు. మన తాతలు ముత్తాతలు వంశపరి మన సనాతన ధర్మం నుంచే ఉంది ఇది. ఎంతో మంది పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు కూడా దీన్ని అనుసరిస్తున్నారు. దాన్ని మనం తీసేయడానికి లేదు. కాకపోతే అంతగా టైం దాని మీద స్పెండ్ చేయకుండా మన మీద మనమే కాన్ఫిడెన్స్ పెట్టుకోవాలి. మనం ఎదగదానికి భయం టెన్షన్ లేకోకుండా ఈ అనంత విశ్వం ఒక అద్భుతమైన శక్తి చేత నడపబడుతుంది. ఆ శక్తి నీలో నాలో మన అందరిలో నిశితమై ఉన్నది. దానిని సరి అయిన దిశలో వినియోగించుకునే అస్త్రం ఏదైనా ఉంది అంటే ఇది ధ్యానం మాత్రమే. ధ్యానం అంటే ఆధ్యాత్మికం కాదు, మనీ అట్రాక్షన్ అంటే మనీ మెడిటేషన్. ఎప్పుడు ఎంత ఒక్క ఇరవై ఒక్క నిమిషాలు చేస్తే చాలు. తర్వాత నీ పని నువ్వు చూసుకో. నువ్వు ఏదైతే బిజినెస్ చేసుకుంటావో ఆ బిజినెస్లో నీకు ఇంక్రీజ్ అంటే డబ్బులు రావటము, బిజినెస్ ఇంకా గొప్పగా పెట్టుకోవటము. నువ్వు ఇది నేను చెప్పగానే పది కోట్లు వచ్చినాయి, ఇరవై కోట్లు వచ్చినాయి అని అలాంటి మాటలు నేను నా నోట్లోంచి ఎప్పుడు నేను పలకను, చెప్పను. కాకపోతే విషయం ఏంటంటే మనలో కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మనం చేసుకునే పనిలోనే గొప్ప స్థాయిలో ఒక బిజినెస్ అనుకుంటే రెండు మూడు బిజినెస్ పెట్టచ్చు. ఇది ఎలా ఏంటనేది నీకే తెలిసిపోతా ఉంటాయి. నువ్వు ఇంతకుముందు ఏదైతే డల్గా ఉన్నావో అదే దాని నుంచి ఇంకా ఎలా బయటపడాలి, ఏ రకంగా మాట్లాడాలి, ఏ బిజినెస్ పెడితే మనం ఏ రకంగా మాట్లాడితే జన జన ఆకర్షణ జరుగుతుంది, వాళ్ళు వింటారనేది అద్భుతంగా దూసుకొని వెళ్ళిపోవచ్చు. ఇదే మనలో కావాల్సింది. Thank you. విశ్వంతో అద్భుతంగా కనెక్ట్ అయిపోయావు. నీకు అర్థమవుతుందా?
అర్థమవుతుంది,
కరెక్ట్గా అయిపోయాను,
కనెక్ట్ అయ్యానని అర్థమవుతుంది. నేను ఎంత హ్యాపీగా, చాలా హ్యాపీగా ఉన్నాను.
ఎస్,
ఎంత హ్యాపీగా నేను నా జీవితంలో ఎప్పుడూ లేను. ఫస్ట్ టైం నేను ఎంత హ్యాపీగా ఉన్నాను.
నీకు కనిపిస్తుంది కళ్ళు మూసుకుంటే. అది కనెక్ట్ అయితేనే జరుగుతుందండి. లేకపోతే మన కళ్ళకి మన మైండ్కి చీకటి పొరలు, భయం టెన్షన్తో చీకటి పొరలు కమ్ముకున్నప్పుడు ఏం కనిపించవు. ఆడ చిన్న రాయి కానీ ఏదైనా ఉన్నా, బంగారం ఉన్నా అది రాయి అనుకుని దాటేసి వెళ్ళిపోతాం. కానీ ఇది ఎప్పుడైతే మనం కనెక్ట్ అవుతామో అడుగు అడుగు మనం ఆలోచించి వేయటం జరుగుతుంది. ఎక్కడ ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎక్కడ తగ్గాలి నెగ్గాలి తెలిసిపోతుంది. Thank you, thank you మిత్రమా.
Thank you sir.
ఇదైతే మిరాకిల్స్, సరేనా? ఓకే, మీరు ఏమైనా ఉంటే నాకు ఫోన్లో మాట్లాడు, ఫోన్లో, సరేనా?
నా పేరు G Yesubabu, G G
The Yesubabu G, ఎక్కడి నుంచి వచ్చారు?
అమలాపురం అండి, ఈస్ట్ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్.
అమలాపురం, ఆంధ్రప్రదేశ్. ఎప్పటి నుంచి నా వీడియోలు ఉంటున్నారు మీరు?
నేను రీసెంట్గానే చూశాను సార్, రీసెంట్గానే చూశాను, ఒక పదిహేను రోజుల నుంచి ఫ్రీక్వెంట్గా చూస్తున్నాను.
రీసెంట్గానే చూసారా?
చూస్తుంటే అదే మీ వీడియోస్ ఇవన్నీ చూసి సరే మిమ్మల్ని కలుద్దాం అని చెప్పేసి అని క్లాసెస్.
ఎలా అనిపించింది వీడియో చూసినప్పుడు? నిజమే అనిపించిందా ఏమన్నా అట్లా వేరేలా అనిపిస్తుంది కదా, ఎంతవరకు నిజం ఏంటి అది అని?
అంటే అంటే నేను మోటివేట్ మోటివేషన్ వీడియోస్ చాలా చూశాను సార్.
ఎస్,
నేను చూడటంలో అందరికంటే బెస్ట్గా మీది కనపడింది.
Thank you.
So దానివల్ల నేను కనెక్ట్ అయ్యాను సార్.
కనెక్ట్ అయ్యాను, వచ్చి వస్తే బాగుంటుంది.
అవును సార్.
ఇంకా
అంటే మీది రియల్గా కనపడింది సార్ నాకు.
ఎస్, thank you. Video చూసినప్పుడే
వీడియోలు చూసినప్పుడు ఏంటి, తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే నేను ఇక్కడికి వచ్చిన వీళ్ళందరికీ కూడా నేను అదే చెప్పాను,
వీడియోలో కంటే డైరెక్ట్ గురుగారు గురుగారు కూడా రియల్గా ఉన్నారు.
వీడియోల కంటే మా గురువు గారు రియల్గా వీడియోలో ఎలా ఉన్నారో ఇక్కడ రియల్గా కూడా అలాగే చెప్తున్నారు.
ఎస్,
దీంట్లో మార్పు లేదు సార్.
ఎలాంటి మార్పు లేదు. Yes, thank you.
అంటే నేను నేను చాలా వాటికి నేను మోటివేట్ మోటివేషన్ వీడియోస్లో నేను ఏమనుకునేవాడిని అంటే కేవలం మమ్మల్ని ఏదో మోటివేట్ చేయడానికి సాటిస్ఫాక్షన్ కోసం అని చెప్పేసి అని పెట్టి పెడతారేమో అనుకునేవాడిని.
సాటిస్ఫాక్షన్ చేయడానికి
అసలు లేదు, నాకు రియల్ కనపడింది
thank you. సరే, మీకు ఇప్పుడు చిక్కుముళ్ళు తొలగించి మనీ బ్లాక్స్ తీసి విశ్వంతో కనెక్ట్ చేసినట్టు అనిపిస్తుందా?
అనిపిస్తుంది సార్, అనిపిస్తుంది.
ఏం కనిపించింది మీకు?
నాకైతే మొత్తం బ్లైండ్ అయిపోయింది సార్, స్పేస్ అంతా మొత్తం వైట్ అయిపోయింది, తెల్లగా అయిపోయింది మొత్తం.
తెల్లగా ఒక లైట్ వేసిన ముఖానికి టార్చ్ లైట్ ఎదురుగా వేసినట్టు ఎట్లా ఉంటుందో.
లైట్ వేసినట్టు మధ్య మధ్యలో ఒక బ్లూ ఇచ్చింగ్ అలా వచ్చి అలా వెళ్ళిపోయేది.
Thank you.
Thank you sir,
మీరు ఏదైతే చాలా రోజుల నుంచి బాధపడి ఇబ్బంది పడుతూ ఉన్నారో అది నాకు ఒక నవ్వుల ప్రపంచంలా కనిపిస్తుంది.
thank you sir.
అంటే ఒక ఎలిగే అద్భుత.